Hi friends, welcome to Aishwarya Collections. More more beautiful కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకి వచ్చేసింది మీ ఐశ్వర్య కలెక్షన్స్లో. ఈరోజు వీడియో ఏంటంటే చూసేయండి.
చూస్తున్న పర్ల. Hi friends, welcome to Aishwarya Collections. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఫ్రాక్ అయితే ఇలాగా ఒక సైడు వైలెట్ ఒక సైడు గోల్డ్ వచ్చేలాగా అండ్ క్రాస్ కటింగ్లో పీసెస్ తోటి హ్యాండ్స్ ఎలా డిజైన్ చేశాను, కటింగ్ ఎలా చేశాను అనేది ఇంతకుముందు ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా, ఆ వీడియోని ఈ వీడియోకి పైన ఐ కార్డ్స్లో అయితే ఇస్తాను. ఇప్పుడు ఈ ఫ్రాక్ని ఎలా కుట్టుకోవాలో ఈజీగా సింపుల్గా మనకి ఫాస్ట్గా అయిపోయేలాగా ఇలా డిజైనర్ ఫ్రాక్ని ఎలా కుట్టుకోవాలనేది, ఈ బాడీని ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తున్నాను. అండ్ ఈ హ్యాండ్స్ ఎలా జాయిన్ చేసుకోవాలనేది ఈ వీడియోలో ముఖ్యంగా చూపిస్తున్నాను. ఈ అంబ్రెల్లా అనేది బాడీ తయారు చేసుకున్నాక ఎలా అతకాలి అనేది చాలా వీడియోస్లో ఉంది కదా, అవి ఒకసారి చూద్దరు కానీ. అండ్ ఫస్ట్ అయితే ఇప్పుడు బాడీని ఇలా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా అయితే ఇక్కడ నేను ఇవన్నీ పక్కన పెట్టుకుని ఇక్కడ హ్యా అంబ్రెల్లా అయితే టూ లేయర్స్ తీసుకున్నాను కదా, టూ లేయర్స్ని వైలెట్ కొంచెం లెంత్ తక్కువ, గోల్డ్ కొంచెం లెంత్ ఎక్కువ, ఒక ఫోర్ ఇంచెస్ వేరియేషన్తో అయితే తీసుకున్నాను కదా. గోల్డ్ మీదకి వైలెట్ వస్తుంది. ఇలాగా పెట్టుకొని ముందు వీటిని అయితే నడుము పీసెస్ జాయిన్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఫస్ట్ ఇదిగో ఇట్లా రెండు పెట్టేసుకొని నేను కట్ చేసేటప్పుడు కూడా ఇది ఎలా కట్ చేసుకోవాలి, సాగకుండా ఎంత రిక్వైర్మెంట్ తీసుకుని కట్ చేసుకోవాలి అనేది మీకు వీడియోలో అయితే చూపించాను కదా, ఆ రకంగా అయితే కట్ చేసుకోవాలి, లేదంటే నడుము అనేది లూజ్ అయిపోతుంది. ఇక్కడ ఈ రెండు కలిపి ఒక స్టిచ్ వేసేసుకుందాము. సాగిపోకుండా అసలు ఏమాత్రం సాగతీయకుండా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా లూజ్గా పట్టుకొని వేసుకోవాలి, టైట్ అనేది అస్సలు పట్టుకోకూడదు. సాటిన్ కుట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసి ఉండాలి. సూది అనేది కొత్త సూది ఉండాలి. సూది మొనపోతే మాత్రం ఫినిషింగ్ అనేది సాటిన్కి అసలు బాగోదన్నమాట. అండ్ ఇలాగా చక్కగా స్టిచ్ అనేది లూజ్ స్టిచ్ పెట్టుకోవాలి, గట్టి స్టిచ్ అనేది సాటిన్కి పెట్టుకోకూడదు. కొంచెం ఈ టెన్షన్ స్క్రూ ఉంటుంది కదా ఇక్కడ, దీన్ని కొంచెం లూజ్గా పెట్టుకోవాలి, టైట్ అయితే పెట్టకూడదు. ఇలాగా సాగదీయకుండా స్టిచ్ అయితే వేస్తున్నాను. సాగదీస్తే ఈ రెండు ఒకే చోటికి రావు, ఒకటి ముందుకి ఒకటి వెనక్కి ఎక్కువ తక్కువలు వస్తాయి మనకి. ఇంక ఈ పార్ట్ అయితే బాడీ తయారు చేసుకున్నాక దీన్ని మనం బాడీకి అటాచ్మెంట్ చేసుకుంటే ఫ్రాక్ అనేది తయారైపోతుంది కదా. ఇప్పుడు ఇది పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు వచ్చేసరికి hands gold one layer, violet one layer ఉన్నాయి కదా. ఇక్కడ వైలెట్కి ముందు ఇలాగా అంచు అయితే మడిచి కుట్టేద్దాం. బ్లౌజ్ కుట్టేటప్పుడైనా సరే ఫస్ట్ హ్యాండ్స్కి ఏమైనా జాయింట్స్ ఉంటే జాయింట్లు వేసేసుకోవాలి ఎప్పుడైనా సరే. ఇలాగా హ్యాండ్స్ సాగదీసుకుంటూ వేసుకోవాలి. క్రాస్ వేసుకున్నాం కదా, చక్కగా ఇలా ఫ్రిల్స్ ఫ్రిల్స్గా లెగుస్తుంది, నీట్గా ఉంటుంది అనమాట.
మనకి తెలియాలి ఏ క్లాత్ సాగదీసి ఎక్కడ కుట్టాలి, ఏ క్లాత్ ఎందుకు సాగదీయకూడదు, ఎక్కడ సాగదీస్తే ప్రాబ్లం అవుతుంది అనేది ప్రతి విషయం డీటెయిల్గా నేనైతే ప్రతి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా. వీడియోస్ అన్నీ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. నేను చెప్పే చాలా టిప్స్ అన్నీ మీరు చూసిన వాళ్ళు అవుతారు. వీడియో స్కిప్ చేసుకుంటూ చూస్తే నేను చెప్పే టిప్స్ అన్నీ మిస్ అవుతారనమాట. ఇట్లా సన్నగా వేసుకోవాలి ఫినిషింగ్ బాగుండటం కోసం. ఇలాగా సన్నగా వేసుకోవాలి. గోరంచు మడిచి కుట్టడం అంటారు కదా, ఆ రకంగా ఇలా వేసుకున్న తర్వాత ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడే నీట్గా థ్రెడ్స్ అనేది ట్రిమ్ చేసుకోవాలి. ఇలా కరోస్ కరోస్ తిరుగుతుంది కదా, దానికోసం అనమాట క్లాత్ క్రాస్ కలర్ క్రాస్ కటింగ్లో తీసుకున్నాము. Baby ten years baby eleven years బేబీస్కి బాగుంటాయి కదా. అలాగా ఇలాంటి మోడల్స్కి హ్యాండ్స్కి లైనింగ్ కావాలి అంటే వేసుకోవచ్చు, అవసరం లేదంటే వదిలేయచ్చు. ఇలాగా ఇది చాలా ప్రాక్టీస్ మీదటే ఈ క్రాస్ తిప్పడం అనేది వస్తుంది. ఏది కష్టమైంది ఏం కాదు, డైలీ మనం ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి ఏదైనా సరే. ఇలాగ టూ హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. అండ్ ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే హ్యాండ్స్ అయిపోయినాయి కదా. గోల్డ్ గోల్డ్ కలర్ అనేది లెఫ్ట్ సైడ్ రావాలి, వైలెట్ కలర్ అనేది రైట్ సైడ్ రావాలి. సో లెఫ్ట్ సైడ్ గోల్డ్ని నేను ఇక్కడ ఒరిజినల్ వైపు వేసేసుకొని లైనింగ్ని ఒరిజినల్ మీదకి ఇలా పెట్టేసుకున్నాను. ఉల్టా తిప్పుకుంటాం కదా, ఈజీగా అయిపోయే విధానం చూపిస్తున్నాను మీకు. మనకి ఈ ఫ్రాక్ వచ్చేసరికి ఓవరాల్గా ఒక వన్ వన్ అవర్లో అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇలా కట్ చేసుకున్న దాన్ని పేపర్ ఉంది కదా, ఈజీగా పేపర్ మీద జస్ట్ ఇలాగా కటింగ్ చేసేటప్పుడే మార్కింగ్ వేసుకోవచ్చు. బట్ మిషన్ మీద ఇలా స్టిచ్చింగ్ చేసేటప్పుడు మార్కింగ్ వేసి చూపిస్తే అర్థమవుతుందని చెప్పి ఇలా వేస్తున్నాను. ఇలాగా ఇప్పుడు పేపర్ని రిమూవ్ చేసేసి మన ఆర్మ్ హోల్ కూడా గీసేద్దాం ఒకసారి, పని అయిపోతుంది. షోల్డరు, నెక్ ఇలాగా. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ మార్కింగ్కి తగ్గట్టుగా మనకి కింద సాటిన్ ఉందా లేదా ఒకసారి మొత్తం చెక్ చేసుకోవాలి. ఉన్నది. సో ఇప్పుడు ఇక్కడ నేను కొంచెం యువతలకే పెడుతున్నాను ఎగస్ట్రా క్లాత్. ఇక్కడ నెక్ పాయింట్ ఉంది కదా, అయిపోయింది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకొని ఉల్టా తిప్పుకోవడమే. ఇక్కడ ఆర్మ్ హోల్ కట్ చేసేస్తున్నాను నేను. ఇలా పేపర్ సహాయంతో మనకి ఏ షేప్ కావాలో ఆ షేపు ఇలా కట్ చేసుకునేటప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు యూస్ చేసుకొని మనం స్టిచ్చింగ్ చేసుకుంటే డిజైనర్ ఫ్రాక్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఇక్కడ నేను దీనికి గోల్డ్ లేస్ వేస్తాను. సో అందుకోసమే వైలెట్ కలర్ థ్రెడ్ తోటి కుట్టేస్తున్నాను. గోల్డ్ లేస్ పైన వస్తుంది కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. అండ్ ఇక్కడ పాయింట్ రావాలి కదా, పాయింట్ని ఒకసారి ఇట్లా స్క్రూ డ్రైవర్ సహాయంతో కొంచెం జస్ట్ ఇలాగా బయటికి ఇలా ఒకసారి అంటే అయిపోతుంది. ఇప్పుడు పైన అనగా స్టిచ్ వేసుకోవాలి. నెక్ కుట్టేటప్పుడు మాత్రం సాగ తీయకుండా జాగ్రత్తగా కుట్టాలి ఇలాగా. ఇప్పుడు ఆర్మ్ హోల్ అయితే జాయింట్ వేస్తున్నాను. ఇలా లైనింగ్ అడుగునుంది, పైనుంచి నేను జాయింట్ వేస్తున్నాను. నా ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా మీరు గమనించినట్లయితే పైనుంచే నేను జాయింట్ వేస్తాను ఎప్పుడు కూడా.
కింద పైనుంచి వేసుకోవడం,
ఇట్లా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి ఎట్లాంటి ఉగ్గులు ముడతలు అనేవి రావు, లైనింగ్తో పాటే ఉంటుంది ఒరిజినల్, లూజ్ అనేది రాదు.
మరి కింద నుంచి చేస్తే.
కింద నుంచి వేస్తే ఇది సిల్కీ సిల్కీగా ఉంది కదా, జారిపోతుంది. సో అందుకని పైనుంచి మాత్రమే అతకాలి. అండ్ అతికేటప్పుడు మనకి ఇలా ఫింగర్తో టచ్ చేస్తే క్లాత్ అనేది స్పర్శ తెలుస్తుంది. అది దానికోసం దాన్ని బేస్ చేసుకొని మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ఉల్టా తిప్పితే ఇది ఇలా కొంచెం కొంచెం అక్కడ పడదు, చూసుకొని జాగ్రత్తగా వేసుకోవాలి. మనకి ఒక పార్ట్ అయితే తయారైపోయింది. ఇప్పుడు సెకండ్ పార్ట్ తయారు చేసుకుందాం. ఆర్మ్ హోల్ కూడా కట్ చేస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు.